హై ఇవర్స్ మనం ప్రజెంట్ అయితే మనకు టూ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ ఓపెన్ ప్లాట్ అయితే సేల్కి వచ్చింది మనకి ఇది చూస్తుంది అయితే ఇది టూ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ ఉంటుంది ఈ బిల్డింగ్ పక్కనే వస్తుంది మనకు క్లియర్ డీటెయిల్ చెప్తాను మనకు ముందు కూడా సిసి రోడ్లు అయితే వేసారు చుట్టూ మాకు రెసిడెన్షియల్ ఏరియానే మనకిది కుక్కట్పల్లి ప్రగతి నగర్లో వస్తుందండి చూడొచ్చు మీకు అటు టోటల్గా ఫినిచింగ్ అయితే వేసి ఉంది చూడొచ్చు కనీల్ వేసింది అక్కడ వరకు ఉంటుంది ఇటు నుంచి అయితే ఆ కన్నెల వరకు డెడింటి వరకు ఉంటుంది మీకు టూ హండ్రెడ్ స్క్వేర్ యాడ్స్ మీకు రోడ్ సైడ్ అయితే థర్టీ సిక్స్ ఉంటుంది లోపలికి అయితే ఫిఫ్టీ ఉంటుంది మనకు బిల్డింగ్ ఆనుకొని ఉంటుంది మనకి కుక్కట్పల్లి ప్రగతి నగర్లో ఇది వాసవి లేఅవుట్ అండి వాసవి లేఅట్లో వస్తుంది వాసవి లేఅవుట్ ప్రగతి నగర్లో వస్తుందండి మనకు ప్రగతి స్కూల్ అని ఉంటుంది నియర్ బై ప్రగతి స్కూల్ దగ్గర వస్తుంది ప్రగతి స్కూల్ నియర్ బై వస్తుందండి ప్రగతి స్కూల్ పక్కన పార్క్ ఉంటుంది ఆ పార్క్కు నియర్ బై వస్తుంది మనకు వాస్తవలు ఏవ ప్రగతి నగర్ వాసవిలు అంటే మీకు లొకేషన్లో కూడా వస్తుంది మనకి ఎగ్జాక్ట్ లొకేషన్ కావాలంటే ప్రగతి నగర్ కాకతీహిల్స్ గోదావరి కట్స్ నియర్ బై వస్తుందండి ప్రగతి స్కూల్ నియర్ జగన్ స్టూడియో ఇవన్నీ సరౌండింగ్స్ ఉంటాయి చూసుకోవచ్చు మీకు చుట్టూ అయితే రెసిడెన్షియల్ ఏరియానే అయితే చుట్టూ బిల్డింగ్స్ ఏ ఉంటాయి మంచి డెవలప్మెంట్ ఏరియా చూడవచ్చు మీకు రోడ్స్ చూడాలి సిసి రోడ్స్ అన్నీ పడ్డాయి మీకు డైమెన్షన్ వచ్చేసి ఇటు థర్టీ సిక్స్ వస్తుంది రోడ్ సైడ్ లోపలికి అయితే ఫిఫ్టీ ఉంటుంది క్లియర్ టైటిల్ ప్రాపర్టీ క్లియర్ టైటిల్ ప్రాపర్టీ అంటే ఎలాంటి మీకు వాసవి లేవటం మీకు ఎంక్వైరీ చేసుకున్న క్లియర్ ఉంటుంది మాకు మంచి ఏరియాలో వస్తుందండి ఇది చూడవచ్చు మీకు చుట్టయితే ఫించింగ్ చేసింది మీకు రోడ్స్ కానీ ఎవరైనా పరంగా చాలా బాగుంటుంది మీకు ఎగ్జాక్ట్ లొకేషన్ అంటే ప్రగతి నగర్ ప్రగతి జూనియర్ స్కూల్ అని ఉంటుంది జగన్ స్టూడియో నియర్ బై ఇంకేమో డీటెయిల్స్ కావాలనుకున్నా మిమ్మల్ని కాల్ చేసి తెలుస్తా చెప్తామండి ఒకసారి వచ్చే ముందు అయితే కాల్ చేయండి మేము చూపిస్తాము మీకు డైరెక్ట్గా నచ్చితే ఓనర్తో మాట్లాడిపిస్తాము చూసుకోవచ్చు మనకి ఇదైతే ఎగ్జాక్ట్లీ చూస్తుంది అయితే మీకు డైమెన్షన్ డీటెయిల్స్ అవన్నీ డిస్క్రిప్షన్లో ఇస్తాను ప్రైజ్ డీటెయిల్స్ కూడా నేను డిస్క్రిప్షన్లో పెడతాను దానికైతే స్లైడ్లీ నెగేషబుల్ ఉంటుంది ఇక నచ్చితే కనుక డైరెక్ట్ వచ్చి విజిట్ చేసుకోండి ఇంకేమైనా డీటెయిల్స్ కావాలనుకున్నా కూడా నేను మీకు కాంటాక్ట్ అయితే మీకు చెప్తాను ఓకే వారు థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ మన ఛానల్ని ఒకసారి ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఎందుకంటే మీకు నోటిఫికేషన్ వస్తుంది ఓకే సార్ థ్యాంక్ యూ ఫర్ వాచింగ్